హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు ముఖ్య గమనిక, పెన్షన్ తాజా మార్పులు ఇవే, తప్పక తెలుసుకోవాలి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇటీవల కేంద్ర ప్రభుత్వం central civil services C S S pension నిబంధనలకు సంబంధించి రెండు కీలకమైన సవరణలను పార్లమెంట్లో ప్రతిపాదించింది. ఫినాన్స్ బిల్ ప్రక్రియలో భాగంగా ఈ సవరణను ప్రవేశపెట్టారని తెలుస్తోంది. ఈ ప్రతిపాదిత మార్పులపై కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్లలో అనేక సందేహాలు, ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆ సవరణల వివరాలు, వాటి పర్యవసానాలపై నెలకొన్న భయాలను విశ్లేషణగా అయితే తెలుసుకుందాం. మరి ప్రతిపాదించిన కీలక సవరణలు ఏంటంటే, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ సమావేశాల్లో సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లకు సంబంధించి ప్రధానంగా రెండు సవరణలను ప్రతిపాదించింది. ఒకటోది పెన్షనర్ల వర్గీకరణ మరియు ప్రయోజనాలపై ప్రభుత్వ అధికారము. సో దీని యొక్క సారాంశం ఏంటంటే, భవిష్యత్తులో పే కమిషన్ సిఫార్సుల ఆధారంగా అంటే పీఆర్సీ ఆధారంగా పెన్షన్ ప్రయోజనాలు కల్పించే విషయంలో కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లను రెండు వర్గాలుగా విభజించే అధికారాన్ని కలిగి ఉంటుంది. అవేంటంటే, ఏ ఇప్పటి ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వారు అంటే ఎగ్జిస్టింగ్ పెన్షనర్స్, బి కొత్త పే కమిషన్ సిఫార్సులు అమలైతే తర్వాత పదవీ విరమణ చేసే వారు అంటే ఫ్యూచర్ రిటైర్స్. సో ప్రస్తుత విధానం సాధారణంగా పే కమిషన్ సిఫార్సులు అమలు చేసేటప్పుడు అప్పటికే ఉన్న పెన్షనర్లకు, కొత్తగా రిటైర్ అయ్యే ఉద్యోగులకు ఒకే రకమైన సూత్రాల ప్రకారంగా ప్రయోజనాలను వర్తింపజేస్తారు. పెన్షనర్ల బేసిక్ పెన్షన్ కూడా ఉద్యోగుల బేసిక్ పే తరహాలోనే రివైజ్డ్ చేస్తారు. మరి ఈ ఆందోళనకు కారణం ఏంటంటే, ఈ సవరణ ద్వారా ప్రభుత్వం భవిష్యత్తులో పే కమిషన్ సిఫార్సులను అమలు చేసేటప్పుడు ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న వారికి పూర్తి స్థాయిలో బేసిక్ పెన్షన్ రివిజన్ చేయకుండా కేవలం పాత బేసిక్పై డియర్నెస్ రిలీఫ్ మాత్రమే పెంచుతారు. సో పెంచుతూ వెళ్ళే అవకాశం ఉందని, అదే సమయంలో కొత్తగా రిటైర్ అయ్యే వారికి మాత్రం పూర్తి రివిజన్ వర్తింపజేసే అవకాశం ఉందని భయాలు వ్యక్తమవుతున్నాయి. ఇది దీర్ఘకాలంలో ప్రస్తుత భవిష్యత్ పెన్షనర్ల మధ్య తీవ్ర ఆర్థిక వ్యత్యాసాలకు దారితీస్తుందని ఆందోళన చెందుతున్నారు. మరి రెండవది పే కమిషన్ అమలు తేదీపై ప్రభుత్వ నిర్ణయాధికారం. దీని యొక్క సవరణ సారాంశం ఏంటంటే, పే కమిషన్ సిఫార్సులను ఏ తేదీ నుంచి అమలు చేయాలనేది తుది నిర్ణయం తీసుకునే అధికారాన్ని పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి కట్టబెడుతూ ఈ సవరణను ప్రతిపాదించారు. ప్రస్తుత ఆనవాయితీ అంచనా కేంద్రంలో ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి పే కమిషన్ సిఫార్సులను ఒక నిర్దిష్టమైన తేదీ నుంచి అమలు చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఉదాహరణకు ఆరవ పే కమిషన్ ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి ఏడవ పే కమిషన్ ఒకటి ఒకటి రెండు వేల పదహారు నుంచి అమల్లోకి అయితే వచ్చాయి. ఇదే క్రమంలో ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు కూడా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వస్తాయని ఉద్యోగ పెన్షన్లు గట్టిగా ఆశిస్తూ ఉన్నారు. మరి ఈ ఆందోళనకు కారణం ఏంటని చూసుకున్నట్లయితే, ఈ కొత్త సవరణ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి కాకుండా తమకు అనువైన లేదా నిర్ణయించిన మరేదైనా తర్వాత తేదీ నుంచి అమలు చేసే వెసులుబాటును పొందుతుంది. దీనివల్ల ఉద్యోగులు, పెన్షనర్లు పే కమిషన్ సిఫార్సుల అమలు ఆలస్యమైతే ఆ కాలానికి సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలను కూడా కోల్పోయే ప్రమాదం ఉందని తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. సో మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లపై ఈ ప్రభావం అయితే పడనుంది. ఎందుకంటే కేంద్రం అమలు ఇంప్లిమెంట్ చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇదే మార్గాన్ని అనుసరించే ప్రమాదం ఉంది అన్నమాట. మరి ఈ సవరణలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినవి అయినప్పటికీ దేశవ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కూడా ఆందోళన చెందడానికి బలమైన కారణాలు అయితే ఉన్నాయి. అనుసరించే ఆనవాయితీ. చాలా రాష్ట్ర ప్రభుత్వాలు సర్వీస్ నిబంధనలు, పెన్షన్ నిబంధనల విషయంలో కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలను, చట్టాలను దాదాపుగా యథాతథంగా అనుసరిస్తాయి. కేంద్రం ఒక విధానాన్ని ప్రవేశపెడితే కొన్నాళ్లకు రాష్ట్రాలు కూడా అదే బాట పట్టడం సాధారణంగా జరుగుతుంది. గత అనుభవాలు. సిపిఎస్ లేదా ఎన్పిఎస్. కేంద్ర ప్రభుత్వం ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను ప్రవేశపెడితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి దాదాపు అవే నిబంధనలతో దాన్ని అమలు చేసింది. అనేక ఇతర రాష్ట్రాలు కూడా ఇదే విధానాన్ని అనుసరించాయి. డిఏలు, డిఏల నిలుపుదల. కోవిడ్ సమయంలో కేంద్ర ప్రభుత్వం మూడు విడతల కరువు భత్యం, డిఏ బకాయిలను నిలుపుదల చేసినప్పుడు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అదే విధంగా తమ ఉద్యోగులకు డిఏలను నిలిపివేశాయి. పీఆర్సీ కాలపరిమితి. గత పీఆర్సీ సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కేంద్రం వల్లే పది సంవత్సరాలకు ఒకసారి పీఆర్సీ అమలు చేయాలని నిర్ణయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఉద్యోగ సంఘాల తీవ్ర వ్యతిరేకత, ఆందోళనల తర్వాతే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని తిరిగి ఐదు సంవత్సరాల కాల కాలపరిమితిని కొనసాగించడానికి అంగీకరించింది. మరి ప్రస్తుత ఆందోళన ప్రకారంగా చూసుకున్నట్లయితే గత అనుభవాల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రతిపాదించిన ఈ పెన్షన్ నిబంధనల సవరణను భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ అసెంబ్లీల ద్వారా చట్టాలుగా మార్చి అమలు చేసే ప్రమాదం ఉందని ఉద్యోగులు, పెన్షనర్లు భయపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత పరిస్థితి మరియు భయాలు. ఆంధ్రప్రదేశ్లో పన్నెండవ పీఆర్సీ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి రావాల్సి ఉంది. సో కొత్త పీఆర్సీ కమిషన్ని కూడా ఇంకా ఇంతవరకు నియమించలేదు.
కమిషన్ నియమించి నివేదిక సమర్పించి చర్చలు జరిగి అమలు చేసేసరికి రెండు వేల ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు పట్టవచ్చు. సో కేంద్రం తెచ్చిన సవరణల స్ఫూర్తితో రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు తేదీని ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు కాకుండా ప్రభుత్వం నిర్ణయించిన తేదీ, ఉదాహరణకు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు నుంచి అలా అమలు చేస్తే ఉద్యోగ పెన్షన్లు దాదాపుగా రెండు మూడు సంవత్సరాల పీఆర్సీ ప్రయోజనాలను, దాని యొక్క అరియర్స్ను కోల్పోతారు. అలాగే కేంద్రం తరహాలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా పెన్షనర్ల విషయంలో భేదం చూపిస్తే ప్రస్తుత పెన్షనర్లు తీవ్రంగా నష్టపోతారు. వారికి బేసిక్ పెన్షన్ రివిజన్ జరగకపోవచ్చు. కాబట్టి ప్రభుత్వ వివరణ మరియు కొనసాగుతున్న అపనమ్మకం ఏంటంటే, ఈ సవరణపై ఆందోళనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ వర్గాలు ఇవి కేవలం గతంలోని కొన్ని కోర్టు కేసుల వివాదాలను పరిష్కరించడం కోసమేనని, భవిష్యత్తు పే కమిషన్ల సాధారణ అమలు ప్రక్రియపై ఎలాంటి ప్రభావం కూడా చూపబోదని అనధికారికంగా లేదా కొన్ని నివేదికలపై చెప్పినప్పటికీ, చట్ట సవరణలోని భాష స్పష్టంగా ప్రభుత్వానికి విస్తృత అధికారాలను అధికారాలను కట్టబెడుతున్న ఉద్యోగ సంఘాలు, పెన్షనర్లు దీనిని పూర్తిగా విశ్వసించడం లేదు. గత అనుభవాలు వారి అపనమ్మకాన్ని పెంచుతూ ఉన్నాయి. సెంట్రల్ సివిల్ సర్వీసెస్ పెన్షన్ నిబంధనకు ప్రతిపాదించిన ఈ సవరణలు ఉద్యోగులు, పెన్షనర్ల వర్గాల్లో తీవ్ర ఆందోళన రేకెత్తించాయి. ముఖ్యంగా పే కమిషన్ ప్రయోజనాల అమలులో ప్రస్తుత, భవిష్యత్ పెన్షనర్ల మధ్య వ్యత్యాసాలు చూపే అధికారం, అమలు తేదీని నిర్ణయించే అధికారం పూర్తిగా ప్రభుత్వానికి ఉండటం, సో దాఖలు పడటం వారిలో భవిష్యత్తుపై భయాలను పెంచుతోంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇదే బాట పట్టవచ్చనే ఆందోళన వాస్తవ పరిస్థితుల ఆధారంగానే ఉంది. ఈ అపోహలు, ఆందోళనకు తెలవ తెరపడాలంటే కేంద్ర ప్రభుత్వం ఈ సవరణల ఉద్దేశంపై, వాటి భవిష్యత్తు ప్రభావంపై మరింత స్పష్టతనివ్వాలి. ఉద్యోగ సంఘాలతో సంప్రదింపులు జరిపి వారి భయాలను తొలగించే దిశగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఉద్యోగులు, పెన్షనర్లు ప్రయోజనాల విషయంలో పారదర్శకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఈ అంశాలపై సరైన అవగాహన ఏర్పరచుకోవడం ద్వారానే ఉద్యోగులు, పెన్షనర్లు తమ హక్కుల పరిరక్షణకు సమర్థవంతంగా అయితే కృషి చేయగలరు.